Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ఈ రీతిగా రావటానికి హేతు ఏమిటంటే, ముఖ్యముగా నా భారతదేశ ప్రజలు సత్యమును గుర్తించాలి, అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో నుండి నిజమైన వెలుగులోకి రావాలి అనే ఒక ఆకాంక్షతో ఆ ప్రభువు వారు, భగవంతుడు, దేవుడు, సృష్టికర్త యేసు ప్రభు వారు నా మీద ఉంచిన ఆ భారము తెలియచేయటమే నా ధ్యేయంగా ఈ యొక్క తుది శ్వాస వదిలేంత వరకు కూడా యేసు మాటే శ్వాసగా, ఆయన మాటే ధ్యేయంగా, ఆయన ఊపిరిగా ఈ రీతిగా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. మరి నా ప్రయాణములో అనేకులు పాలిభాగస్తులు అవుతూ ఉన్నారు. అనేకులు వారు వారి యొక్క కామెంట్ ద్వారాగా నన్ను బలపరుస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా మరి నాకు, మరి నా కొరకు ప్రభువు వారికి విజ్ఞాపన చేస్తున్న వారు కూడా ఉన్నారు. మీ యొక్క ప్రార్థనల బట్టి, మీ యొక్క విజ్ఞాపనల బట్టి నేను ఈరోజు ముందుకు పోతూ ఉన్నాను. మరి ఈరోజు నా భారతదేశంలో అందరూ కాదు, కొందరు అజ్ఞానులు ఉన్నారు. ఈ అజ్ఞానులు మారినట్లుగాను, ఈ అజ్ఞానులు తెలుసుకున్నట్లుగాను మన భారతదేశం వచ్చి ఎంతోమంది వారి యొక్క సజీవ సాక్ష్యముల ద్వారాను ఆఖరికి వారే సాక్షులుగా మార్చబడ్డారు. ఏమండి, ఈరోజు గమనించండి, గుర్తించండి. ఈనాడు ఈ కౌంటర్ ఎవరికయ్యా అంటే ముఖ్యముగా ఎంతోమంది అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కొట్టు మిట్టు వాడిపోతున్న వారందరికీ ఈ నా కౌంటర్. ముఖ్యంగా అపహాసం చేస్తున్న వారు, యేసు ప్రభు వారి యొక్క సంఘములను కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభువుని యేసు క్రీస్తు వారిని దూషిస్తున్న, అపహాసం చేస్తున్న కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, వీరందరికీ ఈ నా కౌంటర్లో ఉపదేశములో పోక మునుపు నేను మీ దృష్టికి వీరిని తీసుకొస్తాను. ఏమండి, ఎన్నో సంవత్సరాలు, ఎన్నో రోజుల నుంచి మీరు యేసు ప్రభు వారి యొక్క బిడ్డలని, క్రైస్తవుల్ని మరి అపహాసం చేస్తున్నారు కదా. ఆ అపహాసము చేసినందువల్ల మీకేమన్నా ప్రయోజనం ఉందా? మీకేమన్నా ప్రయోజనం కలిగిందా? మీరు అడగొచ్చు. మరి వాళ్ళు లోకస్తులుగా ఉన్నవారు, వారు లోక సంబంధులుగా ఉన్నవారు, వారు తెలియని మూర్ఖులు, వారు అజ్ఞానులు, వారు మూర్ఖత్వములో ఉన్నవారు, చీకటిలో ఉన్నవారు అన్నా మరి వాళ్ళని పక్కన పెట్టేసేయండి అని కొందరు తెలివి కలిగిన వాళ్ళు అనవచ్చు, అడగవచ్చు. అయితే దానికి నా సమాధానం ఏంటంటే, రోగము లేని వాడికి డాక్టరు అవసరం లేదు, రోగములో ఉన్నవానికి డాక్టర్ అవసరం. అలాగనే పరిశుద్ధ గ్రంథము చెబుతున్న మాట ఏంటంటే, భూమి మీద నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ పాపమనే దాస్యమనే కాడి కింద బందీలై ఉన్నారు, బందీలై ఉన్నారు. ఆ పాప సంకెళ్లను తెంచివేయాలని ఈరోజు వేసే శ్వాసగా, వేసే ధ్యేయంగా, వేసే ఊపిరిగా ఇలాంటి మూర్ఖుల కోసము, అంటే మూర్ఖులని నువ్వు ఎందుకు అంటున్నావు అంటారేమో. ఏమండి, మరి మూర్ఖులు అనక ఏమనాలండి? గతములో నేను ఆరాధించిన వారందరూ కూడా మృతులై ఉన్నారు, సమాధుల్లో ఉన్నారు. నేను ఆరాధించిన వారు ఎవరు కూడా మరి సమాధులు చీల్చుకోవచ్చిన వారు ఎవరు లేరు. నేను ఎవరినైతే కాదనుకున్నానో, ఒక యేసు ప్రభు వారు విదేశీ సంబంధి, మన స్వదేశంలో ఇంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు, మనకేమిటి అని ఒక గర్వముతో, ఒక అహంకారముతో, తెలియని కొలగెజ్జితో నేను మాట్లాడాను. నాకు నా యొక్క దేశములో ఉన్న వారెవరు కూడా నాకు సమాధానం చెప్పలేదు. ఎందుకంటే వారు మృతులై ఉన్నారు, ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. మరి నేను ఎవరినైతే దూషించానో, ఎవరినైతే రకరకాలుగా మాట్లాడానో, నేను కలలో కూడా ఊహించని వాడు, నన్ను సృష్టించిన వాడు, నా జన్మకి కారణమైన వాడు, నా సృష్టికి ఆధారమైన వాడిని నేను గుర్తు పట్టడానికి ఏమండి, ఆ భగవంతుడే నన్ను దర్శించి నా యందు పాపము లేదు అని ఆయన నన్ను నా హృదయములో ఆయన యొక్క స్వరాన్ని వినిపించి నా మనోనేత్రాలని వెలిగించిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన సజీవులకు దేవుడు, మృతులకు కాదు. ఈయన యందు విశ్వాసం ఉంచిన వాడు వాడు మృతుడైనను తిరిగి లేపబడతాడు. ఇది సత్యం, ఇది వాస్తవం. నేను ప్రకటిస్తున్నవాడు మృతులకు దేవుడు కాదు, సజీవులకు దేవుడు. ఈరోజు ఏమండి, యేసు ప్రభు వారిని ఒకప్పుడు నేను ఇదే నేలకతో తెలియని అజ్ఞానం అనే ఆ యొక్క జీవితంలో యేసు ప్రభు వారిని దూషించాను. మరి నేను ఆరాధించి నేను ప్రేమించిన దేవతలు దేవుళ్ళు అని పిలవడిన వారందరూ కూడా మృతులైన సంగతి సంఘటన నాకు తెలియబడలేదు. ఎందుకంటే ఇలా మనోనేత్రాలు ఉన్నాయి. ఈ మనోనేత్రాలు ఇహ సంబంధమైన దేవత అనేది మూసివేసింది. ఈ ఇహ సంబంధమైన దేవత చేతుల నుండి నన్ను రక్షించటానికి, ఆఖరికి నా జన్మకి కారణమైన వాడు, నా సృష్టికి ఆధారమైన వాడు, నన్ను ఈ లోకములోకి తీసుకొచ్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారే వచ్చి తన రక్తమును చిందించాల్సి వచ్చింది. ఇహ సంబంధమైన దేవత మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు వెలుగయ్యి నన్ను వెలిగించడానికి రావటమే కాకుండా ఆయన ప్రాణము నా కోసమే అర్పించాడు. Praise the Lord. గమనించండి, ఇంకను అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఓ కరుణాకర సుగుణ బోకరైన లలిత కుమారు రాధా మనోహర దాసు, మిమ్మల్ని నేను అజ్ఞానులని ఎందుకు అంటున్నాను అంటే, మీరు ప్రయాణం చేస్తున్న ఆ విశ్వాసములో నుండే నేను ఆ విశ్వాసములో మంచిదేమీ లేదని, వారందరూ కూడా మృతులై ఉన్నారని గుర్తుపట్టి సజీవుడును పునరుద్ధానము చెందిన వాడును, సమాధిని మూడో రోజు చీల్చుకొని వచ్చిన వాడును, మృత్యుంజయుడును ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. గుర్తించండి, గమనించండి. అంత మాత్రమే కాక మీ మనోనేత్రాలు వెలిగించటానికి ఆ భగవంతుడే, ఆ సృష్టికర్తన ప్రభువైన యేసుక్రీస్తు వారే, ఆ మహాదేవుడును ఆది సంభూతుడై ఉన్న ఆ పరమాత్మ అందరి కోసమును తానే వచ్చి ప్రాణమును అర్పించాడు. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి, ప్రభువైన యేసు క్రీస్తునందు మరి విశ్వాసం ఉంచండి. మీరు కూడా మరి పరలోకము, మోక్షము చేరతారు. మన గతములో మన విశ్వాసాల్లో ఉన్న వారందరూ కూడా మృతులై ఉన్నారు, వారు సమాధుల్లోనే ఉన్నారు. మరి సమాధిని చీల్చుకొని వచ్చిన వాడు ఎవరయ్యా అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీ కనులు వెలిగించబడును గాక. ఆమేన్.